Good morning all of you. Welcome to AnjanTV1News. ప్రీకాట్ బి మిల్లు గేటు ముందు ఏఐటియుసి ఆధ్వర్యంలో ధర్నా. ఆంధ్రప్రదేశ్ హిందూపురం నియోజకవర్గం పరిగి మండలం కొడిగెనహಳ್ಳಿ పంచాయతీలో ఉన్న ప్రీకాట్ బి మిల్లు వద్ద ఏఐటియుసి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ హాజరై మాట్లాడుతూ, ఈ మిల్లు 1983వ సంవత్సరంలో ఏర్పడిన ప్రీకాట్ బి మిల్లు చరిత్ర ఎంతో ఘనమైనదని, ఎందరో కార్మికుల కుటుంబాల్ని పెంచి పోషించి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టిన చరిత్ర ఈ మిల్లుకు దక్కుతుందని, కార్మికులకు కార్మికుల కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్న మిల్లును అందరం కలిసి కాపాడుకుందామని కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు లింగారెడ్డి, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు నరసింహమూర్తి, ఏఐవైఎఫ్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కమల్ బాషా, ఏఐటియుసి జిల్లా నాయకులు సమీవుల్లా, సురేష్, ముత్యాలప్ప, చాంద్ బాషా, పరిగి మండల అధ్యక్ష కార్యదర్శులు రామకృష్ణ, రామాంజనేయులు, మిల్లు కోశాధికారి మాచప్ప, ఉపాధ్యక్షులు నారాయణ రెడ్డి, ఆది సహాయ కార్యదర్శులు రంగప్ప, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ప్రీకాట్ మిల్లుని యథావిధంగా కొనసాగించే వరకు ఏఐటిసి, ఏఐటిసి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రీకాట్ మిల్లులో పనిచేసే కార్మికులందరికీ పని కల్పించే వరకు, ప్రీకాట్ మిల్లుని యథావిధంగా కొనసాగించే వరకు ఏఐటిసి జిందాబాద్, జిందాబాద్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటీసీ, ఏఐటీసీ. ఫ్యాక్టరీని యథావిధంగా, ఫ్యాక్టరీని యథావిధంగా, కార్మికులందరికీ పని, కార్మికులందరికీ పని, కార్మికులందరికీ పని. ఫ్యాక్టరీని యథావిధంగా, ఫ్యాక్టరీని యథావిధంగా, ఫ్యాక్టరీని యథావిధంగా. ఏఐటీసీ, ఏఐటీసీ, జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఫ్యాక్టరీని యథావిధంగా, ఫ్యాక్టరీని యథావిధంగా, కార్మికులందరికీ పని.
కార్మికులందరికీ పని, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏఐటీసీ, ఏఐటీసీ జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికులందరికీ పని, కార్మికులందరినీ.
ప్రీకాట్ బి మిల్లు నందు కొన్ని అసాంఘిక శక్తులు, కార్మిక ద్రోహులు, ఈరోజు మేనేజ్మెంట్కి లొంగిపోయినటువంటి తొత్తులు, మేనేజ్మెంట్ మోచేతి నీళ్లు తాగేటటువంటి వాళ్ళు ఈ మిల్లులో పనిచేసేటటువంటి కార్మికుల కుటుంబాలను, అదేవిధంగా కార్మికులకు వాళ్ళ కుటుంబాలను తాకట్టు పెట్టినటువంటి దుర్మార్గులు, అలాంటి వాళ్ళకి సరైనటువంటి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా ఏదైతే యాజమాన్యానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వందల వేల మంది కుటుంబాలకి ఉపాధి కల్పించి ఎంతో ఈ ప్రాంతంలో చారిత్రాత్మకమైనటువంటి ప్రీకాట్ బి మిల్లులో కార్మికులందరికీ పని కల్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మానవతా దృక్పథంతో మీరు చేస్తున్నటువంటి చర్యలకు కార్మికుల కుటుంబాలు రోడ్డు పాలవుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితి నుండి కార్మికులను మీరు బయట వేయడానికి కార్మికులందరికీ యథావిధంగా పని కల్పించాలని చెప్పి కార్మికుల సంఘం తరఫున ఏఐటియుసి ఈరోజు మీతో డిమాండ్ చేస్తున్నది. అలాగే కార్మికులు పని కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి మిల్లును యథావిధంగా కొనసాగించాలి. ఏ ఒక్క కార్మికుడిని కూడా తొలగించకుండా ఈరోజు లాభాలు నష్టాలు అనేటివి బేరీజు వేయకుండా కంపెనీ పెట్టినప్పుడు లాభ నష్టాలు అనేటివి ఏ కంపెనీకైనా సహజంగానే ఉంటాయి. కాబట్టి ఈ కంపెనీ కూడా కార్మికుల యొక్క కుటుంబాలని మానవతా దృక్పథంతో దృష్టిలో పెట్టుకొని ఏదైతే ప్రీకాట్ బి మిల్లును నడపాలని చెప్పి ఏఐటియుసి తరపున ఈరోజు యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో దశల వారీగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా ఈరోజు కార్మికుల తరపున మేము యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కార్మికులు ఈరోజు మీరు ఏదైతే 6 కోట్లు 10 కోట్ల పెట్టుబడిని ఈరోజు వందల కోట్లకి కార్మికులంతా కూడా కష్టపడి కార్మికుల యొక్క రక్తంతో ఈరోజు 100 కోట్ల రూపాయలకి, వందల కోట్ల రూపాయలకి మీ ఆస్తులు పెరిగాయంటే మీరు ఒక 10 కోట్లు బీరువాలో పెడితే అట్లే అవి 100 కోట్లు కావు. కార్మికుల శ్రమ వల్ల, కార్మికుల కష్టం వల్ల, కార్మికులు చేసినటువంటి పని వల్ల కొన్ని కోట్ల రూపాయలు మీరు గడించారు, కొన్ని కోట్ల రూపాయలు లాభాలు పొందారు. అలాంటి కార్మికులకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం యాజమాన్యం పైన ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.